సాగర్ దగ్గరికి వచ్చిన జ్యోతి ఫస్ట్ ఎయిడ్ కిట్ నేలపై ఉంచి, సాగర్, నేను గాయాన్ని క్లీన్ చేస్తున్నాను. కొంచెం నొప్పిగా ఉంటుంది, భరించు. నువ్వలా 2 నిమిషాలు కళ్ళు మూసుకున్నావంటే చకచకా ఫస్ట్ ఎయిడ్ పూర్తి చేస్తాను అని అంది. ఆమె మాటలకు అనుమానంగా చూసిన సాగర్, మేడం, మీకు నిజంగా ఫస్ట్ ఎయిడ్ చేయడం వచ్చా అని అడిగాడు. అతని మాటలకు సీరియస్గా చూసింది జ్యోతి. తప్పుగా అనుకోకండి మేడం, రౌడీలని రఫ్ అండ్ టఫ్గా వాయించే మీకు ఒక మనిషికి నయం చేసే శక్తి ఉందంటే డౌట్ వచ్చింది. నేను అన్న విషయాలు మనసులో పెట్టుకుని ట్రీట్మెంట్ పేరుతో నా పైన ప్రతీకారం తీర్చుకోకండి మేడం అని ఇబ్బందిగా నవ్వాడు సాగర్. దాంతో పెద్దగా నవ్వేసిన జ్యోతి, పోలీస్ అకాడమీలో రౌడీలను ఉతికేయడమే కాదు, దెబ్బ తగిలితే ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో కూడా నేర్పిస్తారు సాగర్. నువ్వేం వర్రీ అవ్వకు. నాకు ఇంతకుముందు కూడా ఇలాంటి గాయాలు చాలానే అయ్యాయి. వాటికి నేనే ట్రీట్మెంట్ చేసుకున్నాను అని సాగర్ని మాటల్లో పెట్టి గాయాలను క్లీన్ చేసింది జ్యోతి. నొప్పికి అమ్మా అని అరిచాడు సాగర్. హేయ్, ఏమైంది సాగర్ అని జ్యోతి కంగారుగా చూడటంతో, పుండుపైన కారం చల్లినట్టు ఆ రాయడమేంటి మేడం? ఆ దొంగల దగ్గర మిస్ అయ్యానని ఇంటికి పిలుచుకుని వచ్చి నన్ను చంపడానికి ప్లాన్ చేశారా? మీరు చేసేది ట్రీట్మెంట్ లాగా లేదు, బ్రతికుండగానే చేసే పోస్ట్ మార్టంలాగా ఉంది. మీకు నిజంగా ట్రీట్మెంట్ ఎలా చేయాలో తెలుసా లేదా అని నిలదీశాడు సాగర్. హుఫ్, మందులు ఎప్పుడూ మంటగానే ఉంటాయి బాబూ. అయినా నువ్వు మరీ చిన్నపిల్లోడిలా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకముందే అమ్మా అయ్యా అంటే ఎలా అని తిడుతూనే, సరే ఉండు, ఈ ఆయింట్మెంట్ రాస్తాను, కూల్గా ఉంటుంది అంది జ్యోతి. ఆమె మాటలకి మూతి ముడిచిన సాగర్, లైఫ్లో మరోసారి మీతో ట్రీట్మెంట్ చేయించుకోను. పాపాలకి శిక్ష అనుభవించడానికి నరకానికి వెళ్లే బదులు మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది తెలుసా అని అన్నాడు సాగర్. అతని మాటలకు ఫక్కున నవ్విన జ్యోతి మెడిసిన్ బాక్స్ మూసేస్తూ, పెద్ద హీరోలా ఫైట్ చేసి ఒళ్ళంతా గాయాలు చేసుకున్నప్పుడు తెలియలేదా ఈ నొప్పి అని ఎద్దేవా చేసింది. మీకేంటి మేడం, ఏమైనా చెప్తారు, దెబ్బ తగిలింది నాకు కదా అని గొనుక్కున్నాడు సాగర్. అతని అవస్థను చూసి నవ్వుకుంటూ, నీలో ఏదో మ్యాజిక్ ఉంది సాగర్. అందరిలాగానే నేను కూడా నిన్ను దూరం నుండి చూసి ఎందుకో పనికిరావు అనుకున్నాను. కానీ నువ్వు చేసే పనులను దగ్గర నుండి చూసిన తర్వాత నీపైన రెస్పెక్ట్ పెరిగింది. అందరూ అనుకున్నట్టు నువ్వేమీ పనికిరాని వాడివి కాదు. 10 మందికి మంచి చేసే సూపర్ హీరోవి. నిన్ను కలవడం నిజంగా నా అదృష్టం అని మనసులో అనుకుంది జ్యోతి.
ఆమె తననే గమనించడం చూసిన సాగర్, మేడం ఏంటి అలా చూస్తున్నారు? ట్రీట్మెంట్ చేసినందుకు ఫీజేమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ప్రస్తుతం నా దగ్గర డబ్బులేమీ లేవు, కావాలంటే మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాను అని ఇబ్బందిగా అన్నాడు. నువ్వేమీ నాకు డబ్బులు ఇవ్వనక్కర్లేదులే సాగర్. అయినా నాకు ఒక డౌట్. ముక్తా ఫ్యామిలీకి ఈ సిటీలో మంచి పేరుంది కాబట్టి ఆ ఫ్యామిలీ నుండి వచ్చావు అంటే అందరూ నీకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. మరి బయట వాళ్ళ సంగతి పక్కన పెట్టు, ఇంట్లో వాళ్ళు కూడా నీకు రెస్పెక్ట్ ఇవ్వడం లేదేంటి అని సూటిగా అడిగింది జ్యోతి. మనుషులకి పక్క వాళ్ళని జడ్జ్ చేయడం చాలా తేలికైపోయింది మేడం. దూరం నుండి చూసి వాళ్ళు అనుకున్నది నిజమని భ్రమపడుతూ ఉంటారు. వాళ్ళనుకున్నంత మాత్రాన మనమేంటో మనకి తెలియకుండా పోదుగా అని భుజాలు ఎగిరేశాడు సాగర్. అది సరే కాని సాగర్, బ్యాంకులో అంతమంది ఉన్నారు కదా, మరి వాళ్ళెవరూ రౌడీలను ఎదిరించే ధైర్యం చెయ్యలేదు. మరి నీ ప్రాణాలు పోతాయని తెలిసి కూడా ఎందుకు ఫైట్ చేశావ్? అందరిలానే నీకు కూడా పారిపోయే ఛాన్స్ ఉంది కదా అని ప్రశ్నించింది జ్యోతి. నా కళ్ళ ముందు ఎవరైనా ప్రమాదంలో ఉంటే చూసి వదిలేసే రకం కాదు మేడం నేను. సాగర్ అంటే సాయం, సాయం అంటే సాగర్ అని గంభీరంగా చెప్పాడు సాగర్. అతని మాటలకి పడి పడి నవ్వడంతో, నేను అంత రిస్క్ చేసి మీకు సహాయం చేస్తే మీరేంటి ఇలా నవ్వుతున్నారు? పోలీసులు చేయాల్సిన పని నేను చేశాను, అందుకు కొంచెం కూడా గ్రాటిట్యూడ్ లేదు మీకు. నా దెబ్బలేవో మీకు తగిలి ఉంటే అప్పుడు అర్థమయ్యేది నా బాధ అని చిరుకోపంగా అన్నాడు సాగర్. దెబ్బరుచి తెలియకుండానే నేను పోలీస్ అయ్యాను అనుకున్నావా సాగర్? ఇలాంటివి నా సర్వీస్లో చాలా చూశాను. నీకు దెబ్బలు కొత్తేమో కాని నాకు కాదు అంది జ్యోతి. ఆ రోజు ఎందుకో ఇన్ని రోజులు తెలిసినా సాగర్ ఆమెకి కొత్తగా కనిపించాడు. ఇక నేను బయలుదేరుతాను మేడం, ఇంటి దగ్గర నా భార్య వెయిట్ చేస్తూ ఉంటుంది అని సాగర్ మెల్లగా పైకి లేవడంతో, గాయానికి ఇప్పుడే కదా ట్రీట్మెంట్ చేసింది, ఈ ఒక్క రాత్రి కదలకుండా ఉంటే ఉదయానికి అంతా సెట్ అవుతుంది, కాబట్టి ఈరోజు ఇక్కడ రెస్ట్ తీసుకొని ఉదయాన్నే వెళ్ళు అని కంగారుగా ఆపే ప్రయత్నం చేసింది జ్యోతి. నేనిక్కడే ఉంటే మీకు ప్రాబ్లం లేదా మేడం అని సాగర్ అడగడంతో, నాకేం ప్రాబ్లం ఉంటుంది, అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకుండా రెస్ట్ తీసుకో అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది జ్యోతి. ఇంతలో తన ఫోన్కి నోటిఫికేషన్ రావటంతో ఓపెన్ చేసి చూశాడు సాగర్. అది శ్రావ్య నుంచి వచ్చిన మెసేజ్ అని అర్థం అవడంతో వెంటనే ఆమెకి కాల్ చేశాడు.
సాగర్ ఫోన్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్న శ్రావ్య హఠాత్తుగా ఫోన్ రింగ్ అవ్వటంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి
హలో సాగర్
అని హడావిడిగా అంది. హలో శ్రావ్య గారు, ఏంటి కాల్ చేయొచ్చా అని పర్మిషన్ అడుగుతూ మెసేజ్ చేశారు అని నవ్వుతూ అడిగాడు సాగర్.
అంటే మీరు బిజీగా ఉన్నారేమో అని
అంటూ మాటల్ని నాంచింది శ్రావ్య. అవును శ్రావ్య గారు, ఏదో పనిలో ఉండి చూసుకోలేదు అని సంజాయిషీ ఇస్తున్నట్లుగా చెప్పాడు సాగర్.
ఏమైంది? ఏదైనా ప్రాబ్లమా? నన్ను హెల్ప్ చేయమంటావా?
అని ఆందోళనగా అడిగింది శ్రావ్య. ఆమె గొంతులో కంగారు విని సాగర్ చిన్నగా నవ్వుతూ, కూల్ అండి, చిన్న ప్రాబ్లమే, నేను సాల్వ్ చేసుకున్నాను. అయినా మీరు నా గురించి ఎందుకంత కంగారు పడుతున్నారు అని అడిగాడు.
అలాంటిదేం లేదు, మీకు ఏమైనా జరిగిందేమో అని అడిగాను అంతే.
అని మాట మార్చేస్తూ అంది శ్రావ్య. నాకేం కాలేదండి, ఇప్పుడు అంతా బానే ఉంది అని చెప్పిన సాగర్ ఇంతలో హఠాత్తుగా ఏదో గుర్తుకొచ్చినట్లు, శ్రావ్యగారు, మీ ఫ్యామిలీ ఎక్కువగా యాంటిక్ బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, ఈ మధ్యకాలంలో మీకు ఏదైనా వెపన్స్ కానీ పురాతన వస్తువుల గురించి తెలిపే పుస్తకాలను చూసారా అని అడిగాడు. అప్పుడు శ్రావ్య ఒక క్షణం ఆలోచించి,
నేను చూడలేదు, కానీ మా నాన్నగారి స్టోరేజ్ రూమ్లో అలాంటివి ఉండే ఛాన్స్ ఉంది. నేను ఒకసారి వెళ్ళి చెక్ చేస్తాను.
అని అంది. Thank you అండి, ముందు అవి ఉన్నాయో లేవో చూడరా, కొంచెం అవసరం అని ఫోన్ పెట్టేశాడు సాగర్. ఇదిలా ఉంటే మరోవైపు నల్లని ముసుగు ధరించిన ఒక వ్యక్తి పాడుబడిన భవంతిలోకి వెళ్ళాడు. ఆ గదిలో ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత చిన్నగా నడుస్తూ ఒక డోర్ ముందుకొచ్చి నిలబడ్డాడు. దానిపైన సంస్కృత అక్షరాలు, రకరకాల చిహ్నాలు ఉన్నాయి. గట్టిగా గాలి పీల్చుకున్న ఆ వ్యక్తి చిన్నగా ఆ డోర్ని తెరిచి లోపలికి ప్రవేశించాడు. అంతే, చుట్టూ ఉన్న ప్రపంచమంతా మారిపోయింది. అతను ఆకాశంలో మేఘాలపైన నిలబడ్డట్టు చుట్టూ తెల్లని మేఘాలు దర్శనమిచ్చాయి. అతను నడవడానికి ఒక రాళ్ల మార్గం కనిపించడంతో ముందుకు వెళ్ళాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.